చెప్పురా.
ఇంకా లేవలేదారా?
ఇప్పుడే లేచా.
నైట్ మళ్ళీ కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదు.
ఫోన్ సైలెంట్లో పెట్టావే. స్టోరీ రాస్తున్నా,
ఓ అవునా, ఏం స్టోరీరా?
కొత్త స్టోరీ, విమెన్ సెంట్రిక్.
ఆహా, ఇంట్రెస్టింగ్. లైన్ ఏంట్రా?
కంప్లీట్గా రాసాక పూర్తి స్టోరీయే చెప్తాలేరా.
సరేరా, నీ ఇష్టం.
అరే
హా.
నైట్ కెఫేలో రాజీ కనిపించింది, చాలాసేపే మాట్లాడాం.
ఓ అవునా, ఎలా ఉంది?
I think she's fine, హ్యాపీగానే ఉన్నా అంది. బట్ ఎందుకో కొంచెం మాట్లాడుతుంటే సంథింగ్ is wrong అని అనిపించింది.
ఓ అరే, నీకు చెప్పడం మర్చిపోయినా, ఆమె డివోర్స్ తీసుకుందంట. నాకు కూడా రీసెంట్గానే తెలిసింది.
What?
Yeah, నాకు కూడా మొన్ననే తెలిసిందిరా.
నీకెవరు చెప్పారు?
ఇంకెవడు, ఆ కౌశిక్ గాడే.
వాడ్ వాడికి ఎలా తెలుసు?
కాలేజ్లో ఒక చిల్లర బ్యాచ్ ఉంటుండే గుర్తుందా? ఆ వంశీగాడు, మహేష్ గాడు, ఇంకో ముగ్గురు నలుగురు చిల్లరగాళ్ళు ఉంటుండే.
యా అవును.
వాళ్ళందరికీ ఒక వాట్సాప్ గ్రూప్ ఏడ్చిందంట. అందులో ఈ కౌశిక్ గారిని యాడ్ చేసిర్రు.
ఓకే,
ఒకరోజు ఆమె గురించి డిస్కషన్ చేస్తే ఈడు నాకు తర్వాత చెప్పిండు.
ఏమని డిస్కస్ చేశారు?
అదేరా, మొగుడు వదిలేసిండు, దీనికి బల్పు బాగైంది, ఆడితో తిరిగింది, అది ఇది అని. తెలిసిందేగా ఈ చిల్లరగాళ్ళతోని ఏం మాట్లాడుకుంటారు.
యా ఫక్కర్స్.
ఇంత బేవర్స్ గలరా, ఎప్పుడు వాళ్ళకేమైంది వీళ్ళకేమైంది అని మాట్లాడుకున్నాడే కానీ వాళ్ళ బతుకులు ఎట్లా ఏడ్చినాయి.
అరే నీకు మళ్ళీ కాల్ చేస్తా, ఓకేనా?
ఓకేరా.
Yeah bye. Hello
Hello Gautam, hi.
hi.
బిజీయా?
లేదు ఖాళీ, ఇప్పుడే లేచా. నువ్వు?
అక్షరాన్ని ఇప్పుడే ఎక్స్కర్షన్ దగ్గర దింపేసి వచ్చా.
ఓ అవునా, ఓకే
గౌతమ్, యాక్చువల్లీ నీతో ఒక విషయం మాట్లాడాలని కాల్ చేసా.
ఓకే.
నీకు నేను యాక్చువల్లీ అబద్ధం చెప్పాను. I'm not with my husband. I took a divorce from him.
Oh
Yeah, usually నా అంతటి నేనే ఎవరితో చెప్పి చెప్పను, బట్ నేను నీతో మాట్లాడాక చెప్పాలనిపించింది.
ఓకే. సో నిన్న నువ్వు చెప్పిందంతా నీ గురించే కదా?
అంతా కాదు, బట్ చాలా వరకు.
Oh I'm so sorry Raji.
No no it's okay. చాలా రోజులైంది. I'm fine now, actually quite happy.
ముందు హ్యాపీగా ఉన్నా అన్నావు, ఎందుకు డిసపియర్ అయ్యావంటే హస్బెండ్ పిల్లలు అది అన్నావు.
అంటే అందరూ అదే చెప్తారుగా, standard answer.
Yeah.
But I missed you guys. అసలు you and all other gang members. ఎప్పుడు బాధగా అనిపించినా మీ గురించి తలుచుకుంటూ హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. Those good old days were my only happy place to escape to.
హ్మ్. కనీసం డివోర్స్ టైంలోనూ ఆ తర్వాత అయినా కలిసి ఉండాల్సింది, are call చేసి ఉండాల్సింది, నాకైనా ఫ్రెండ్స్ ఎవరికైనా.
చేసి ఉండాల్సింది, but it was a very difficult time. I wasn't thinking clearly.